నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ప్రజానేత్రి ప్రభుత్వ విప్ యనమల దివ్య దృఢ సంకల్పం పెరుమల్లాపురం పంచాయతీని ముంపు బెడద నుంచి గట్టెక్కించడం. దశాబ్దాల కాలం నుంచి పెరుమల్లాపురం పంచాయతీ పరిధిలోని గ్రామాలకు గుదిబండ డ్రైనేజీ సమస్య. ప్రజల వానాకాలం కష్టాలను క్షేత్ర పరిశీలన చేసిన యనమల దివ్య ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత పెరుమల్లాపురం పంచాయతీ సమస్య పరిష్కారంపై ఫోకస్ పెట్టారు.
శ్రీమతి దివ్య యనమల.
ధన్యవాదాలు అధ్యక్ష. మా తుని నియోజకవర్గం తొండంగి మండలంలో సముద్రం తీరం వెంబడి అద్దారిపేట నుండి పెరుమాళ్ళపురం వరకు సుమారు ఇరవై కిలోమీటర్ వరుసగా కూడా గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ గ్రామాలకు వరుసగా ఒక చుట్టుపక్కల కూడా ముప్పై ఆరు గ్రామాలు ఉంటాయి అధ్యక్ష. ఈ గ్రామాలకు డ్రైనేజ్ వ్యవస్థ లేక ప్రజలు ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ప్రధానంగా పెరుమాళ్ళపురం పంచాయతీలో ఆవుల మంద, గడ్డిపేట, బుచ్చయ్యపేట, లక్ష్మణపేట తది తదితర గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ లేక వర్షాకాలంలో నీరు ఇళ్లల్లోకి వచ్చేస్తుంది అధ్యక్ష. వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఉంది అధ్యక్ష. అలాగే ఈ నీరు కూడా చాలా నిలవ ఉండిపోయి అలాగా నెలల తరబడి నిలవ ఉండిపోతుంది అధ్యక్ష. దీనికి అవుట్లెట్ కూడా లేదు. ఈ నీరుకు కూడా పిల్లల అనారోగ్యానికి కారణం అవుతున్నారు అధ్యక్ష. నీరు ఇళ్లల్లోకి రావడం వల్ల అసలు పిల్లలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. మహిళలు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ పంచాయతీ శాఖ మంత్రి గారిని కోరేది ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ త్వరగా ఏర్పాటు చేసి వారి వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
భవిష్యత్తులో ఎలాంటి ముంపు బెడద లేకుండా పంచాయతీ పరిధిలో అన్ని గ్రామాలను కలుపుతూ పటిష్టమైన డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని సంకల్పించిన ఎమ్మెల్యే యనమల దివ్య పలు దఫాలు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలో యనమల దివ్య సూచనలకు అనుగుణంగా నాలుగు ఫేజ్ల ప్రతిపాదనలను సిద్ధం చేశారు. డ్రైన్ల నిర్మాణంపై సర్వే కూడా నిర్వహించారు. ఈ సర్వే ప్రకారం కొన్ని ప్రాంతాల్లో జనవాసాలు అవరోధంగా ఉన్నాయి. అయితే పబ్లిక్ ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. నేపథ్యంలో ఇవాళ తొండంగి మండల పరిషత్ కార్యాలయంలో సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన పెరుమల్లాపురం పంచాయతీ పెద్దలతో అధికారులు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యనమల రాజేష్ మాట్లాడుతూ ప్రజా అభిష్టానికి అనుగుణంగా పెరుమల్లాపురం పంచాయతీకి మెగా డ్రైనేజ్ ప్రతిపాదనలను ప్రభుత్వ విప్ యనమల దివ్య సిద్ధం చేశారని, నిధులకు డోకా ఉండబోదని స్పష్టం చేశారు. అయితే డ్రైనేజీ నిర్మాణాల వల్ల ప్రజల ఆస్తులకు నష్టం వాటిల్లకూడదని యనమల దివ్య స్పష్టమైన ఆదేశాలను పంచాయతీ పెద్దలకు యనమల రాజేష్ వివరించారు. దీనిపై స్పందించిన పంచాయతీ పెద్దలు మేడం యనమల దివ్య సంకల్పం అమోఘమని, తమను ముంపు బెడద నుంచి గట్టెక్కించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసిన యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రతిపాదనలు తమకు సమ్మతమేనని, అధికారులకు అన్ని విధాలా సహకరిస్తామని పంచాయతీ పెద్దలు మాటిచ్చారు.
మరి ఈరోజు మనం అందరూ సమావేశాలు అవడానికి గల కారణం మన గౌరవ శాసనసభ్యులు యనమల దివ్య గారి ఆదేశాల ప్రకారం మనం మన పెరుమాళ్ళపురం పంచాయతీలో ఎప్పటి నుండో మనం అనుకున్నటువంటి మెయిన్ డ్రైన్, ఆ డ్రైన్ పూర్తి చేయడానికి చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. దీని మీద ఎమ్మెల్యే గారు అనేక మార్లు మరి మన ఆల్ డిపార్ట్మెంట్స్ వారితోటి మీటింగ్ పెట్టడం, దీన్ని ఎలాగైనా మేము మా టైంలో ఈ ఐదు సంవత్సరాలు ఉన్న ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఈ టైంలో ఈ డ్రైన్ పూర్తి చేయాలన్న ఒక సంకల్పంతో అనేక మార్లు మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. కాకపోతే దీనికి కొన్ని కొన్ని కారణాల వల్ల, కొంత ఫండ్స్ వల్ల ఆలస్యం అవ్వడం, కానీ దీన్ని ఏదో విధంగా దీన్ని పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారి గట్టి పట్టుదలతో మొన్న ఎండిఓ గారికి చెప్పి దీన్ని ఫండ్స్ ఏదో విధంగా నేను ఏదోలా చేయడం జరగడం చేస్తాను, కానీ దీన్ని పూర్తిగా మనం కాదు, దీన్ని దఫాలుగా దఫాలుగా అన్నా దీన్ని మనం టేకప్ చేయాలి. ఇది కాలువని ఎట్టి పరిస్థితుల్లో పెరుమాళ్ళపురం పంచాయతీకి ఆ డ్రైన్ మట్టికి మనం పూర్తి చేయాలన్నది మరి ఎమ్మెల్యే గారు ఆదేశాలతోటి దీనికి ఒక ఎస్టిమేషన్ సర్వే చేయడం ఇవన్నీ జరిగాయి. కాకపోతే మీ అందరినీ పిలవడానికి కారణం మరి అక్కడ ఉన్నటువంటి ఆర్అండ్బి మార్క్ ఇవ్వడం కూడా జరిగింది రోడ్లకి. ఆ ఆర్అండ్బి మార్క్ నుంచి మళ్ళీ డ్రైనింగ్ తీయాలి. డ్రైనింగ్ తీయాలంటే కొంతమంది టెంపరీగా షెడ్స్ వేసారు, మీ అందరికీ తెలుసు అది. అంటే మనకి దగ్గర వాళ్ళు ఉండొచ్చు, బంధువుల వాళ్ళు ఉండొచ్చు, కానీ మరి మీరు కూడా మీ సహకారం ఉంటే అధికారులతో పాటు మీ నాయకులు, మీ పెద్దలు, మీ కార్యకర్తలు అందరూ సహకారం ఉంటే మనం ఆ డ్రైను ఎటువంటి ఇష్యూ లేకుండా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని మీద మీరు ఏమన్నా ఒపీనియన్ ఉంటే చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే మనం వాళ్ళు సర్వే చేయడం జరిగింది, ఎస్టిమేట్ వేసి ఇచ్చారు. ఫస్ట్ దఫా ఏం చేశారంటే బుచ్చిపేట నుండి పెరుమాళ్ళపురం సెంటర్ వరకు ఒక ఒక ఫస్ట్ ఫేజ్ కింద చేద్దాం ముందు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. తర్వాత మళ్ళీ అది సెంటర్ నుండి మళ్ళీ ఆవులదార్పోడు వరకు, ఆవులదార్పోడు నుంచి మళ్ళీ కడారు చోడుగుపేట వరకు, అలాగా మూడు ఫేసుల కింద చేద్దాం దీన్ని. తర్వాత ఫోర్త్ ఫేజ్ కింద దీన్ని టోటల్గా తలబండిపేట నుంచి జమ్మేరి కలిపిలాగా ఇలాగ దీన్ని ఎలాగన్నా ఏదో విధంగా మొత్తానికి ఈ మూడు సంవత్సరాలు ఈ డ్రైన్ పూర్తి చేయాలని ఫస్ట్ ముందు బుచ్చిపేట నుంచి స్టార్ట్ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. కాకపోతే ఆ సర్వే చేసిన దాంట్లో కొన్ని షెడ్లు ఉన్నాయి మన వాళ్ళు, టెంపరీగా షాపులు అయితే ఏంటి, షెడ్లు అయితే ఏంటి ఉన్నాయి. అవన్నీ తొలగించవలసి వస్తుంది. అవన్నిటిగా మరి మీ అందరి సహకారం కూడా ఉండాలి. మీ అందరూ సహకరిస్తే మేము అధికారులు మరి ఎమ్మెల్యే గారికి చెప్పుకొని మనం ఆ డ్రైన్ ఏదోలా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంచేత మీరు అందరూ ఏంటా అనేది మీ ఒపీనియన్ కూడా చెప్పాలని కోరుకుంటున్నాను.